శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఒంటరిగా కూర్చున్న రచ్చబండ. నిశ్శబ్దంగా నిల్చుంది రచ్చబండ. శబ్దగమనపు హోరులో దూరమై నిర్మానుష్యమైన బండరాయి ఒంటరితనాన్ని అనుభవిస్తూ గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ చింతిస్తుంది. చల్లని సంధ్య వెలుగులో తోడు లేక ఒంటరిగా కూర్చుంది. పలకరించే వాళ్ళు లేక బ్రతుకు మొద్దుబారి చీలిపోతూ పండిన బ్రతుకును తలుచుకుంటుంది. పిడికిలి బిగించిన ఉద్యమ చాటింపు తెప్పించిన జనం, బండరాయిపై మారు మ్రోగిన కంఠం, కదం తొక్కిన గ్రామ స్వరాజ్యం ప్రత్యక్ష సాక్షిగా నిలబడింది అరుగు. చదువులకు ఒక బడిలా, భక్తులకు ఒక గుడిలా, విజ్ఞానులకు ఒక గ్రంథాలయంలా, కాలక్షేపానికి కబుర్లు చెప్పే నేస్తంలా అందరినీ ఆకర్షించిన అయస్కాంతం రచ్చబండ. ఎన్ని రహస్యాలు విన్నదో బండ, ఎన్ని అద్భుతాలు చూసిందో రాయి. ఎన్నో కుతంత్రాలు కుతంత్రాలకు వేదికగా రాజకీయాలను శాసించే స్థలంగా బండరాయిపై ప్రమాణాలు ఎన్నో ఉన్నాయి. గ్రామమంతా కలిసేవాళ్ళు, కబుర్లతో కాలక్షేపం చేసేవాళ్ళు, ఆలోచనలకు పురుడు పోసేవాళ్ళు, ఆనందాన్ని పంచుకునేవాళ్ళు. వర్ణ కుల సమ్మేళనానికి నిలయాలు, పులిజూదపు ఆటలు, గీసిన గీతలు రాతలు, ఎత్తుకు పై ఎత్తులు, గెలుపు బండ మీద మలిచిన ఉలి చిహ్నాలు, మరుపురాని మరిచిపోని అనుభూతులు. ఆరేళ్ల చిన్నోడి జాడలు లేవు. మీసాలోడు కబుర్లు సందడి ఎక్కడా? మూడు కాళ్ల ముచ్చట్లు వినిపించవు. ఆప్యాయ పలకరింపులు కనిపించవు. బంధాలు దూరమైన విరాగిలా ఉంది అరుగు. ఊరంతా ఏకం చేసిన ప్రదేశం, ఉత్సవాలకు నిలమైన నిలయమైన స్థలం. అరుగు చుట్టూ సందళ్ళు, పర్వం అరుగు అంతా జనజీవన సమూహం. ఊరి సంతలో మురి మురిసిన జనం. అక్కడే హరికథలు రాగాలు విన్నాం, బుర్రకథలు గాంభీర్యం చూశాం. నాటకాల రాగయుక్త పద్యాలు, ప్రతి స్మృతి ప్రతి సంస్కృతి వినోదం అక్కడే నిక్షేపం. గ్రామ కండ్లన్నీ రచ్చబండపై మెరిశాయి. పంతులు పంచాంగాలు, సాహిత్య ప్రసంగాలు, కళావైభవం, సంగీత శ్రావ్యాలు, నృత్యం, నటన, కేళీ విన్యాసాలు, కళావైభవ పేటిక అరుగే ఒక రంగస్థలం. ఇప్పుడు కనిపించడం లేదు. కొత్తోడు మర్చిపోయిన పాతోడు వదిలేసిన ముసలోడు అప్పుడప్పుడు బంధాల్ని తెంచుకొని అరుగుపై కూలబడి నెమరేసుకుంటున్నాడు. ఆప్యాయతలు పంచే రచ్చబండ గ్రామానికి టీవీగా నిలబడేది. ఊరి సమస్యకు తాను ఒక పరిష్కారంగా, ఊరందరికీ తానొక ఒప్పందంగా, తానొక నిర్బంధ జీవిలా సాగుతుంది. ఉరుకులు పరుగుల జీవితంలో భద్రత లేని బ్రతుకులు అరుగు పక్కకు చూడరు. ఇప్పుడు ఎవరు కానరారు. ఉత్సవ విగ్రహములు నిలబడింది మారు ఉత్సవ విగ్రహములా నిలబడింది. మారుతున్న కాలాల్లో పెరుగుతున్న వ్యాపకాలెన్నో. బండలా మారిన మనుషులు బండవైపు సాగడం లేదు. కూర్చొని కబుర్లు చెప్పడం లేదు. జ్ఞాపకాలు ఖాళీ అయినట్లుగా రాకపోకలు ఆగిపోయాయి. గత స్మృతులు గాలికి వదిలేసినట్లు నెమరు వేసుకుంటున్నాయి. రాళ్ళు వైభవం కోల్పోయి సాక్ష్యంగా నిలబడ్డాయి. చెట్లకు ఆకులు రాలిపోయాయి. వసంతం వచ్చి చిగుర్లు నింపాయి. పక్షుల కోలాహలం వినిపిస్తుంది. మనుషుల సందడి కనిపించడం లేదు. మనిషి మారాడు. వీధి అరుగు మరిచాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.